Hi friends, welcome back my channel. Today recipe వచ్చి చికెన్ మంచూరియా. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ లవర్స్కి ఇష్టమైన చికెన్ మంచూరియాని ఎంతో సాఫ్ట్గా, ఎంతో జ్యూసీగా ఉంటుంది. ఈ చికెన్ మంచూరియాని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా చికెన్ మంచూరియాని చేసుకుని తింటే ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా పావు కేజీ చికెన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ నిమ్మకాయ రసం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్కి మూత పెట్టి ఒక గంట సేపైనా నానబెట్టుకోవాలి. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా గంట సేపు నానబెట్టిన చికెన్లో ఒక అర టీ స్పూన్ సోయా సాసు, ఒక కోడిగుడ్డుని చితగొట్టుకుని వేసుకోవాలి. ఈ కోడిగుడ్డు, సోయా సాసు చికెన్కి పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకు బాగా పట్టేలా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క చికెన్ పీస్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ ముక్కలను వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదండి, వన్ బై వన్ వేసుకోవాలి. వేసుకున్న వెంటనే టర్న్ చేయకూడదు. 2 నిమిషాలు అయిన తర్వాతనే టర్న్ చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఈ చికెన్ని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. చికెన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ బాగా క్రిప్సీగా వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగతా చికెన్ పీసులను కూడా ఇలాగే వేయించుకోవాలి. ఈ చికెన్ మంచూరియాకి బోన్లెస్ చికెన్ అయితేనే బాగుంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అర టీ స్పూన్ వెల్లుల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం ముక్కలను కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత 2 స్పూన్ల టమాటా సాసు, 1 స్పూన్ సోయా సాసు, 1 spoon red chilli, tea spoon salt వేసుకుని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా కలుపుకోవడానికి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిక్కగా కలుపుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ని ఇందులో వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వాటర్ వేయగానే ఇదంతా బాగా చిక్కబడుతుంది. మనం ఇలా కలుపుకుంటూనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు దీంట్లోనే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వరకు మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాం కనుక 3-4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ చికెన్ మంచూరియాని రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.